ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani. ఎలా ఉన్నారు అందరూ? ప్రతి ఒక్కరూ షిరిడి సాయినాథుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. రాముడొక్కడే దేవుడని నమ్మే ఒక డాక్టర్ బాబా ముస్లిం అన్న భావంతో ఆయన్ని నిరాకరిస్తూ ఉండేవాడు. ఒకసారి తన స్నేహితుడి బలవంతం వల్ల షిరిడీ వచ్చిన అతడు అయిష్టంగా మసీదులో అడుగుపెట్టి బాబా వైపు చూశాడు. అంతే, అతనికి మతిపోయినట్లయింది. అక్కడ బాబా లేరు. ఆయన స్థానంలో శ్రీరాముడు దర్శనమిచ్చాడు. బాబాయే రాముడన్న సత్యాన్ని గ్రహించిన డాక్టర్ తన్మయుడు అవుతుంటే బాబా నవ్వి, నీ రాముడు లేనిదెక్కడా? చూడగలిగితే అంతటా రాముడే ఉన్నారు. అందుకే దేవుడొక్కడే తల్లి. మీరు ఏ రూపాల్లో అయితే ఆయన్ని చూడాలనుకుంటున్నారో ఆయా రూపాల్లో మాత్రమే ఆయన మీకు దర్శనమిస్తాడు. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.